ఏదైనా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము వచ్చినప్పుడు ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ఏ విధంగా ఉంది అని ప్రజలు గమనిస్తున్నారు. స్పష్టంగా నాయకత్వము ఏ విధంగా ఎవరు ఎట్లా ఉన్నారనేది కూడా ప్రజలందరూ కూడా మేము తప్పు చేశాము అనేది ఒక భావనలోకి రావడం జరిగింది. ఈరోజు మనందరికి కూడా తెలుసు, లోకేష్ అన్న గారు గతంలో పాదయాత్ర యువగళం పేరు మీద పాదయాత్రతో ప్రతి ఒక్క నియోజకవర్గం, ప్రతి ఒక్క జిల్లా తిరగడం జరిగింది. ఏ ప్రాంతంకి వెళ్ళినా ఎక్కడ చూసినా కూడా ప్రజలు, యువత ముఖ్యంగా బయటికి వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకోవడమే కాకుండా ఆయన తిరిగినప్పుడు ఆ ప్రాంతంలో ఏ ఇబ్బందులు ఉన్నాయి, ఏ సమస్యలు ఉన్నాయి, మనం మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తే ఏ విధంగా చేయొచ్చు అనేది చాలా స్పష్టమైన ఆలోచనతో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉండడం జరిగింది. ఇప్పుడు యువగళం జరుగుతున్నప్పుడే చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమంగా కేసులు పెట్టి ఆయన్ని జైల్లో పెట్టి ఇబ్బందులు గురి చేసినప్పుడు పాదయాత్ర మరి విశాఖపట్నంలో జరుగుతున్నప్పుడు పాదయాత్ర అక్కడితో ఆపేసి ఢిల్లీకి వెళ్ళి కేంద్రం పైన ఒత్తిడి పెట్టి రాష్ట్రంలో జరుగుతున్న అక్రమాలు, అన్యాయాలు ఏ విధంగా చేస్తున్నారనేది కూడా స్పష్టంగా కేంద్రం కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆ పోరాటం భాగంలోనే మధ్యలో ఆపేయడం జరిగింది. మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ వచ్చిన తర్వాత దాన్ని కంటిన్యూ చేయడం జరిగింది. ఈరోజు ఏ జిల్లాలో ఏ సమస్య ఉందనేది కూడా చాలా స్పష్టమైన ఆలోచనతో లోకేష్ అన్న గారు ఉన్నారు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో అది చాలా బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఒక నిర్ణయంతో కొత్త కార్యక్రమంకి ఈరోజు స్టార్ట్ చేయడం జరుగుతుంది. శంఖారావం అనే కార్యక్రమము ఈరోజు మొదలుపెట్టి దాదాపుగా 40-50 రోజులు ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్క నియోజకవర్గంలో దాదాపుగా 120 నియోజకవర్గాల్లో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతుంది. కార్యకర్తలతో, ఇన్ఫ్లుయెన్సర్స్తో, ఓటర్లని ప్రభావితం చేసే వ్యక్తులతో వీళ్ళందరితో కూడా ఒక ఇంటరాక్షన్ సెషన్స్ ప్రతి ఒక్క నియోజకవర్గంలో చేయడానికి లోకేష్ అన్న గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది.